శ్రీ సాయిబాబా ప్రేరణాత్మక కథ, ఆత్మవిశ్వాసం, సేవా మనోభావం. ఓం సాయిరామ్. మనం జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటాం. కొన్నిసార్లు మన లక్ష్యం ఏమిటో తెలియదు. ఎదుటివాళ్లతో పోల్చుకుని మన జీవితాన్ని విలువలేని దానిగా భావిస్తాం. కాని మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, దేవుడు మన ప్రతిసారీ మన కోసం ఒక మార్గం సిద్ధం చేస్తాడు. మనం మన నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ కథలో మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగితే విజయం మన చేరొస్తుంది. ఈ కథ మనందరికీ ఒక గొప్ప మార్గదర్శనం అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కథను పూర్తిగా వినండి, అర్థం చేసుకోండి, జీవితంలో ఉపయోగించండి. ఒకప్పుడు మహారాష్ట్రలోని ఒక చిన్న ఊరిలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయాడు. జీవితంలో అతనికి గైడ్ చేసే ఎవ్వరూ లేరు. చిన్నప్పుడు అనాథాశ్రమంలో పెరిగిన రఘు ఎంతో కష్టపడి చదివాడు. అయితే ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా అతనికి ఎక్కడా అవకాశం రాలేదు. ఊరిలో కొందరు అతని పరిస్థితిని చూసి చులకనగా మాట్లాడేవారు. నీ జీవితంలో నువ్వేమైనా సాధిస్తావా? ఇలానే ఓడిపోయి తిరుగుతావు అంటూ ఎవరైనా విమర్శిస్తే అతనికి మరింత బాధ కలిగేది. వాస్తవానికి అతను చాలా కష్టపడి ప్రయత్నిస్తున్నాడు. కాని జీవితం అతనికి అవకాశం ఇవ్వడం లేదు. ఒకరోజు అతనికి భయంకరమైన ఆలోచనలు రావడం మొదలయ్యాయి. నా జీవితం ఎందుకు ఇలానే ఉంది? నాకు లక్ లేదు, నేను దురదృష్టవంతుడిని. ఎవ్వరూ నన్ను ప్రేమించరు, నాకు ఎవ్వరూ లేరు. ఇలా అనుకుంటూ తన జీవితానికి ఏమైనా అర్థం దొరుకుతుందా అని ఊర్లో తిరుగుతున్నాడు. అతనికి ఎవరైనా సహాయం చేస్తారా అని ఆశతో చూసినా ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడే ఊరిలో ఒక వ్యక్తి అతనిని చూసి దగ్గరకు రమ్మన్నాడు. రఘు, నువ్వు షిరిడికి వెళ్ళు. అక్కడ సాయిబాబా ఉన్నారు. ఆయన నీ సమస్యకు పరిష్కారం చెబుతారు అని చెప్పాడు. మొదట రఘు ఆలోచించాడు. నాకు అక్కడ ఎందుకు వెళ్ళాలి? నన్ను దేవుడు అర్థం చేసుకున్నాడా? కాని చివరకు అతనికి ఒక ఆశ కలిగింది. ఒక్కసారి వెళ్ళి చూసి రావాలి. ఏమైనా మారుతుందా? అలా అనుకుని రఘు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. షిరిడికి ప్రయాణం. సాయిబాబాను కలుసుకున్న రఘు. రఘు చాలా దూరం నడిచి ఓ చిన్న బండి ఎక్కి చివరకు షిరిడికి చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళగానే అతను చాలామంది భక్తులను చూశాడు. కొన్ని సెకన్ల పాటు ఆయన వాతావరణాన్ని చూస్తూ నిలబడ్డాడు. ఎవరైనా సమస్యలతో వచ్చి సాయిబాబా కాళ్ల దగ్గర మొక్కుతూ ఆనందంగా వెళ్ళిపోతున్నారు. ఇది చూసి రఘుకి కొంత ఆశ వచ్చింది. బాబా ఒక నిమిషం పాటు నిశ్శబ్దంగా రఘును చూశారు.
ఒక క్షణం తర్వాత బాబా చిరునవ్వుతో చెప్పారు, రఘు, ఎందుకు ఇంత బాధగా ఉన్నావు? అతనికి కన్నీళ్లు ఆగలేదు. బాబా, నా జీవితానికి అర్థం ఏమిటో అర్థం కావడం లేదు. ఏదైనా పని లేదు. ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఎందుకు నేను ఇలా బతకాలి? బాబా అతని మాటలు ఓపికగా విన్నారు. కొద్ది క్షణాలు బాబా ఏమాత్రం స్పందించలేదు. రఘు బాబా ఏమని చెబుతారో ఎదురు చూస్తున్నాడు. ఆ తర్వాత బాబా మృదువుగా నవ్వారు. బాబా మట్టిలో ఉన్న ఒక చిన్న రాయిని చేతిలో తీసుకున్నారు. రఘు, ఈ రాయిని చూడు. ఇది సాధారణ రాయి. కాని ఒక శిల్పి దానిని చెక్కి కష్టపడి పనిచేస్తే అది ఒక అందమైన విగ్రహంగా మారుతుంది. అలానే నువ్వు ఇప్పుడు నిరాశతో ఉన్నావు. కాని కృషి చేస్తే భవిష్యత్తులో నువ్వు గొప్పవాడవుతావు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, కేవలం ప్రయత్నం చేయడమే కాదు, మనసు స్వచ్ఛంగా ఉండాలి, సేవా మనోభావం ఉండాలి. రఘు బాబా మాటలు వింటూ ఉండిపోయాడు. సేవా మనోభావం? అవును రఘు, ముందుగా ఏదైనా పని ప్రారంభించు. చిన్నదైనా సరే నువ్వు సేవ చేసే అలవాటు పెంచుకో. ఆ వెంటనే బాబా ఆలయ ప్రాంగణంలో ఒక పని సూచించారు. ఆలయం చుట్టూ ఉన్న చెత్తను శుభ్రం చేయి. నీ మనస్సు కూడా స్వచ్ఛంగా మారుతుంది. రఘు తొలిసారి ఎలాంటి అలసత్వం లేకుండా పని ప్రారంభించాడు. ఒక రెండు నెలల పాటు రఘు ఆలయం వద్ద సేవ చేయడం కొనసాగించాడు. అతను పొదుపుగా ఉండటం, కష్టపడి పనిచేయడం అలవాటు చేసుకున్నాడు. కొంతకాలానికి ఒక భక్తుడు అతని నిష్ఠను చూసి తన చిన్న వ్యాపారంలో సహాయం చేయమని కోరాడు. రోజులు గడుస్తుండగా రఘు వ్యాపారం నడిపే విద్య నేర్చుకున్నాడు. కొన్ని సంవత్సరాల తరువాత అతని చిన్న ఉద్యోగం ఒక గొప్ప వ్యాపారంగా మారింది. ఇప్పుడు తనని చూసి ఎవరైనా నువ్వు ఓడిపోయిన వాడివి అని అనడం లేదని అతను తెలుసుకున్నాడు. అతని విజయం వెనుక బాబా చెప్పిన రెండు విషయాలే ఉన్నాయి. ఆత్మవిశ్వాసం, సేవా మనోభావం. ఈ కథ మనందరికీ ఒక గొప్ప బోధన. మన జీవితంలో ఎప్పుడైనా నిరాశ కలిగినప్పుడు మనం మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. కష్టపడి పనిచేస్తే మన లక్ష్యం తప్పకుండా చేరుకుంటాం. అలాగే సేవా మనోభావం ఉంటే మన జీవితం కొత్త దిశలో సాగుతుంది. ఓం సాయిరామ్.